ఇటీవల జరిగిన ప్రమాదంలో కాలు కోల్పోయిన వరంగల్ జిల్లా పదిహేనవ డివిజన్ గొర్రెకుంట గ్రామానికి చెందిన కుక్కమడి సాంబయ్యకి మానవతా దృక్పథంతో ముందుకు వచ్చి ఇనుగాల ట్రస్ట్ ద్వారా ఆర్థిక సాయం అందించబడింది. ఈ సహాయంతో సాంబయ్యకి కృత్రిమ కాలు అమర్చబడింది. ఈ సందర్భంగా ప్రత్యేకంగా ఇనుగాల వెంకటరమణారెడ్డి సహకారం అందించి సాంబయ్య జీవన విధానంలో మళ్లీ నడక ప్రారంభమయ్యేలా చేశారు. గ్రామ ప్రజలు, కుటుంబ సభ్యులు వెంకటరమణారెడ్డి చేసే సేవా భావాన్ని ప్రశంసిస్తూ కృతజ్ఞతలు తెలిపారు. మనిషికి సహాయం చేయడం అంటే దేవుని సేవ చేసినట్టే అనే మాటను నిలబెట్టిన వెంకటరమణారెడ్డికి ఇనుగాల ట్రస్ట్ సభ్యులకు సాంబయ్య మరియు గ్రామ పెద్ద మనుషులు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలిపారు. ఈ విషయాన్ని మా వరంగల్ స్టూడియో ఇన్ఛార్జ్ అమరేందర్ మీకు అందిస్తారు.
కుక్కమడి సాంబయ్య గారు మనతో పాటు ఉన్నారు. ఒకసారి ఆయనకు ప్రమాదం ఏ విధంగా జరిగింది, ఎవరు సహాయం చేశారనే విషయం ఆయనని అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి, మీ పేరేంటి?
సాంబ.
నీకు ప్రమాదం ఏ విధంగా జరిగింది?
ఆ బర్రెకాడికి వస్తా అంటే పిలిస్తే పోయినా. పోతే ముగుదాడేయాలంటే ఇట్లా పట్టుకున్నా, అది పడి కాలు మీద పడి ఇరిగింది. సత్యాచట్లు పోతే మూడు లక్షల రూపాయలు అయినాయి. అటు ఇంకా మళ్ళీ పైసలు లేకుంటే ఏదో పోయినాం, ఆడో యాభై వేలు అయినాయి. ఆ నుంచి న్యూస్కి పోయినాం, ఆడో లక్ష రూపాయలు అయినాయి. ఆ నుంచి ఇక పెట్టని పరిస్థితి ఉంటే ఏం వచ్చినాం, ఆడ కూడా పరిస్థితి లేకుంటే ఎట్లా చేయాలంటే లీడరు రవి ఆయన చేసి వెంకరామరెడ్డితోని సాయం చేసిండు నాకు. కాలు సాయం.
వెంకటరమణారెడ్డి గారు మీకు ఏ విధంగా సహాయం చేసిండ్రు? ఆర్థికంగా చేసిండ్లా లేకుంటే హాస్పిటల్ బిల్లు?
ఆర్థిక పశ ఆర్థిక పశారంగా మేము ఉంటే ఏం లేకుంటుంటే ఏడుతా అంటే సాయం చేసిండు.
వారు చేసిన ఆర్థిక సహాయాన్ని మీరు ఏ విధంగా ఉపయోగించుకుంటున్నారు?
ఇప్పుడు ఆయన దయ వల్ల నడుతాను. కాలు వేసిండు, అట్లనే ఆయన సాయం చేసిండు, కాలు వేసిండు. ఇప్పుడు దయ వల్ల మంచిగా నడుతాను నేను.
వెంకటరమణారెడ్డి సార్ గారిని మీకు మిమ్మల్ని మీకు ఎవరు కల్పించింది?
కటుకూరు రవి, పమేను, సారే, నవీను
వీళ్ళందరూ కలిసి
వీళ్ళందరూ కలిసి నాకు ఇది సాయం కల్పించిండ్రు.
మరి ఇనుగాల వెంకటరామారెడ్డి గారికి మీరు ఏమైనా చెప్పదలుచుకున్నారా?
ఆయన చేయబట్టి నేను నడుతున్నా. ఆయన దయ వల్ల, వాళ్ళ కుటుంబం దయ వల్ల మంచి సాయం అయ్యిండు. ఓ దేవుడు అనుకున్నా మంచిగా నడుతాను నేను.
ఈ బాధితునికి సహాయం చేకూర్చిన కాంగ్రెస్ నాయకులు మనతో పాటు ఉన్నారు. ఒకసారి వారిని కూడా వారు ఏ విధంగా సహాయం చేసిండ్రు, ఇలాంటి వారికి ఇంకా చాలా మందికి సహాయం చేయాలని కోరుకుంటూ ఒకసారి వారిని కూడా మనం ఒకసారి మాట్లాడదాం. చెప్పండి సార్.
గత పన్నెండు సంవత్సరాల నుండి సారు ఇనుగాల ట్రస్ట్ నుండి చాలా మందికి సాయం చేస్తాడు. అందులోనే భాగంగానే గొర్రెకుంట నుండి ఈయనకు కాలు లేదు కాబట్టి చాలా రోజుల నుండి ఇబ్బంది పడతాడు. అది చూసి నేను సార్ దృష్టికి తీసుకుపోయినా, నాయకులతోటి తీసుకుపోయి సార్ దృష్టికి తీసుకుపోయినా. ఆయన కాదనకుండా అదే రోజు హైదరాబాద్ పంపించడం జరిగింది. అదే రోజు సాయంత్రం వరకు పోయినాం, పొద్దున వరకు ఆయనకు ఇరవై నాలుగు గంటల లోపు కాలు అమర్చడం జరిగింది. ఇంతకంటే ముందు కూడా ఒక పేద అమ్మాయికి కూడా సాయం చేసిండు. తెల్లవారితే పెళ్ళి, అందరికీ ఇన్విటేషన్ కార్డు పంచి ఇచ్చిండు. తెల్లవారితే పెళ్ళి. వాళ్ళకి వచ్చే ఆర్థిక వివరంగా ఏది రాలేదు, రూపాయి రాకపోవడం వల్ల ఆ విషయం కూడా సార్ దృష్టికి తీసుకపోతే తెల్లవారే పెళ్ళి, పుస్తే మట్టెలు, పట్టు చీర, ఆ అమ్మాయికి కొంత ఖర్చు కూడా చేతిలో పెట్టడం జరిగింది. ఇలాంటి సహాయాలు సార్ ఇంకా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. సార్కు ధన్యవాదాలు. ఎందుకంటే అడగగానే మా ఊరికి ఒక నడవలేని వ్యక్తికి ఈరోజు నడిచే భాగ్యం కలిగించిండు సార్కు వందనాలు.
నా పేరు ఎలగొండ ప్రవీణ్. నేను పదిహేనో డివిజన్ కాంటెస్ట్ కార్పొరేటర్ని. కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసి ఇనుగాల వెంకటరామరెడ్డి గారి ఆధ్వర్యంలో నాకు టికెట్ ఇప్పించడం జరిగింది రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో. వారి యొక్క ఆశీస్సులతోనే నేను ఈ యొక్క రాజకీయాల్లో, అలాగే కొండేటి రెడ్డి గారి ఆశీస్సులతో నేను ఈ రాజకీయాల్లో ఉన్నాను ఇప్పుడు. మరి ముఖ్యంగా ఇప్పుడు సందర్భం ఏంటంటే, మామగారికి కాలు లేదనే విషయం దగ్గర గత మూడు నాలుగు నెలల నుంచి తెలిసింది, కానీ ఎవరు కూడా ఆలోచించలేదు. కానీ కట్కూరు బాబాయ్ గారు తాను ఆలోచించి ముందుకొచ్చి సాయం చేసే ఒక దేవుని దగ్గరికి, అంటే ఇనుగాల వెంకటరామరెడ్డి గారి దగ్గరికి ఆలోచనను తీసుకుపోయి, తాను సార్ మా ఊర్లో ఒక అతనికి ఈ విధంగా ఉంది సార్, తాను నడవడానికి మీరు ఏమైనా సాయం చేయాలని చెప్పగానే ఇమ్మీడియట్లీ స్పందించినటువంటి ఇనుగాల వెంకటరామరెడ్డి గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈ యొక్క ఇనుగాల ట్రస్ట్ ద్వారా ఈ మామకే కాదు, గత కొద్ది సంవత్సరాల నుంచి ఇనుగాల వెంకటరామరెడ్డి గారు వారి యొక్క ఆశీస్సులు ఈ నియోజకవర్గం పైన చాలా మందికి సాయం చేశారు. మా గొర్రెకుంటలో కూడా చాలా మందికి ఆర్థికంగా కానీ, అలాగే ఆ కొందరికి రైస్ రూపంలో కానీ, కొందరికి వస్తు రూపంలో కానీ, కొందరు ధన రూపంలో సాయం చేసి ఆ యొక్క కుటుంబాలను ఆదుకున్నటువంటి పరిస్థితి, వారి యొక్క దీనస్థితి మెరుగుపరచడానికి కొన్ని అవకాశాలు కూడా కల్పించినటువంటి ఇనుగాల వెంకటరామరెడ్డి గారికి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మరి ముఖ్యంగా ఇనుగాల ట్రస్ట్ అనేది వివేక్ సార్, అలాగే అవంతి మేడం, ఇనుగాల వెంకటరామరెడ్డి గారి సతీమణి గారిని కూడా గుర్తు చేసుకొని వారికి కూడా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం మా ఊరు తరపున, మా తరపున, అలాగే మామగారి తరపున కూడా మా కుటుంబానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
చూసారుగా, వరంగల్ జిల్లా గొర్రెకుంట గ్రామంలో ఇనుగాల ట్రస్ట్ వారు వెన్నంటి ఉండి ఇలాంటి బాధితులకు మరెన్నో సహాయాలు చే అందించారని వీళ్ళు చెప్తున్నారు. వారు కూడా ఇలాంటి వారికి ఇంకా మున్ముందు కూడా మరింత సహాయం చేకూర్చాలని భావిస్తూ మీ METRO UDAYAM. Thank you.